ఉమ్మడి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీల కూటమి బలపరిచిన అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ భారీ మెజారిటీతో ఘన విజయం సాధించడం పట్ల తాడేపల్లిగూడెం నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ వలవల మల్లికార్జునరావు బాబ్జీ హర్షం ప్రకటించారు. పట్టభద్రుల కూటమి ప్రభుత్వంపై పూర్తి విశ్వాసం ప్రకటించారని అన్నారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమి అభ్యర్థి విజయం సాధించిన సందర్భంగా బుధవారం ఆయన మీడియాతో మాట్లాడారు. కూటమి ప్రభుత్వం అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలను సమర్థవంతంగా అమలు చేస్తుందని ఆయన అన్నారు. టీడీపీ జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీ వాడపల్లి సుబ్బరాజు, తెలుగు యువత తాడేపల్లిగూడెం నియోజకవర్గ అధ్యక్షులు గంధం సతీష్, ఆర్యవైశ్య కార్పొరేషన్ డైరెక్టర్ పద్మనాభన్ మురళి, తాడేపల్లిగూడెం వ్యవసాయ మార్కెట్ కమిటీ మాజీ అధ్యక్షులు పాతూరి రాంప్రసాద్ చౌదరి తదితరులు ఈ మీడియా సమావేశంలో పాల్గొన్నారు.
ఫిబ్రవరి 27వ తారీఖు పట్టభద్రుల శాసనమండలి ఎన్నికల్లో భాగంగా ఉభయ పశ్చిమ గోదావరి, ఉభయ తూర్పుగోదావరి జిల్లాలకు పట్టభద్రుల పోలింగు శాతం కూడా చాలా పెద్ద ఎత్తున పోలింగ్ అవడం జరిగింది. 71% దగ్గర దగ్గర పోలింగ్ అయినట్టుగా నమోదైంది. అయితే మరి రిజల్ట్ చూస్తే గతంలో ఎప్పుడూ లేని విధంగా పెద్ద మెజార్టీతోటి మరి రెండు స్థానాలని కూడా మరి తెనాలి, అదే కృష్ణా గుంటూరు నుంచి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని, అలాగే ఉభయ గోదావరి జిల్లాల నుంచి మన పేరాబత్తుల రాజశేఖరం గారిని గెలిపించడం చూస్తే ఏదైతే కూటమి తరపున జరిగే పరిపాలన మీద విద్యావంతులందరూ కూడా హర్షం వెలిబుస్తున్నారన్నది ఈ ఎన్నిక సారాంశంగా తెలియవస్తుంది. ఎందువల్లంటే అనేక రకాల మాటలు మాట్లాడడం జరిగింది. గతంలో ఎప్పుడూ కూడా ఈ పట్టభద్రుల ఎన్నికలో తెలుగుదేశం పార్టీ గెలిచిన పరిస్థితి లేదు. 2023లో స్టార్ట్ అయింది అది ప్రతిపక్షంలో ఉండగా జరిగిన ఎన్నిక. అప్పుడు మనం అన్నీ కూడా రెండవ ప్రాధాన్యత ఓట్లతో గెలవడం జరిగింది. ఈవేళ అలా కాదు. మరి ఏదైతే మరి పోలైన ఓట్లలో 57% మన అభ్యర్థికి ఇక్కడ పోలవడం జరిగింది. అలాగే మెజార్టీ చూస్తే 77,000 పైబడి మెజార్టీ రావడం జరిగింది. మరి కృష్ణా గుంటూరులో అయితే రాజేంద్ర ప్రసాద్ గారికి 82,000 పైన పడి మెజార్టీ రావడం జరిగింది. అలాగే ఎక్కడ 50% పైన ఉంటే రెండో ప్రాధాన్యత ఓటు తీసుకోవాల్సిన అవసరం లేదు. ఆ రకంగా పట్టభద్రులు కూటమికి పట్టం కట్టి వేళ చంద్రబాబు నాయుడు గారి మీద పూర్తి నమ్మకంతో మరి ఈవేళ పట్టభద్రులందరూ ఉన్నారని చెప్పక తప్పదు. కూటమి నాయకులందరూ కూడా ఈ తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో మన శాసనసభ్యులు, అలాగే భారతీయ జనతా పార్టీ ఇన్ఛార్జ్ అయిన తాతాజీ గారి ఆధ్వర్యంలో, అలాగే తెలుగుదేశం పార్టీ శ్రేణులన్నీ కూడా నాయకులు కార్యకర్తలు అందరూ కూడా పోలింగ్ అయ్యేదాకా కూడా అవిశ్రాంతంగా ఈవేళ పోరాటం చేసిన పరిస్థితి కనపడింది. జనరల్ ఎన్నికల్లో కూడా తీసుకొని అనేక జాగ్రత్తలు మరి పైనుంచి మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, అలాగే లోకేష్ బాబు గారు కూడా ప్రతి ఇక్కడ ఎవరైతే అబ్జర్వర్లు ఉన్నారో ఆ అబ్జర్వర్లతో ప్రతి 2 గంటలకి 3 గంటలకి కూడా వాళ్ళతోటి టెలికాన్ఫరెన్స్ పెట్టుకుని ఆ జాగ్రత్తలు తీసుకోవడం వల్ల ఈ కార్యక్రమం జరిగింది. ముఖ్యంగా గతంలో ఎలా ఉండేదంటే మన తాడేపల్లిగూడెం నియోజకవర్గం తీసుకుంటే గతంలో 3500 ఓట్లు మాత్రమే నమోదైనాయి. అయితే పోలింగ్ వచ్చేటప్పటికి 2200, 2300 ఆ వేళ పోలింగ్ జరిగింది. అంటే ఆ టీచర్లు ఉన్న మట్టుకి వాళ్ళ ఎక్కువ ఓటింగు ఉండేది. ఆ పరిస్థితుల్లో పార్టీలు పోటీ చేసినా గెలిచే పరిస్థితి ఉండేది కాదు. కానీ ఈసారి పట్టభద్రులందరితో కూడా ఓటు నమోదు చేయించే కార్యక్రమాన్ని మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మనందరినీ ఆదేశించడం, మరి ఓటర్ల నమోదుగా తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో 8233 ఓట్లు మరి నమోదు చేయడం జరిగింది. ఇది అందరి సహకారంతో అది నమోదు చేయబడింది. 5625 ఓట్లు పోలవడం జరిగింది. అంటే గతానికి ఇప్పటికీ మార్పు ఏంటంటే 60% పైన పోలింగు, ఎక్స్ట్రా పోలింగు జరిగిన పరిస్థితి ఉంది. ఈ రకంగా మరి ఏదైతే మరి కూటమి నాయకులు అందరూ కూడా మనకి అటు భారతీయ జనతా పార్టీ నుంచి పురంధేశ్వరి గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు వాళ్ళు ఆదేశించి వాళ్ళ కార్యకర్తలందరినీ కూడా ఈ ఎన్నికలో మరి పాల్గొనే విధంగా చేయడంతో ఇక్కడ శాసనసభ్యులు మేమందరం కలిసి ఈ కార్యక్రమాన్ని ఒక మరి పేరాబత్తుల రాజశేఖరం గారి గెలుపు కోసం పనిచేసిన కూటమి నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ, మరి వేళ కొన్ని విషయాలు నిన్న రాత్రి జరిగిన మీటింగ్లో చంద్రబాబు నాయుడు గారు మన అభివృద్ధి కార్యక్రమాలే చెప్దాం, ఇంకా వాళ్ళు చేసిన పరిస్థితులు మనం చెప్పడం కూడా అనవసరం అన్న మాట ఒక మాట మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా వాళ్ళు విమర్శించేది ఏంటంటే తల్లికి వందనం ఇవ్వలేదు, అలాగే మీకు 1500 మీకు 1500 అని ఆయనే మాట్లాడేస్తాం, ఎవరు జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే బస్సు ఇవ్వలేదని, రైతులకి ఇవ్వలేదని నాలుగు మీద మాట్లాడుతూ ఉన్నారు. అయితే వాళ్ళు రైతుల గురించి మాట్లాడే అర్హత కోల్పోయారని చెప్పి ఈ ప్రెస్ మీట్ పరంగా నేను చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే రైతులకి ధాన్యం తోలిన 48 గంటల లోపు కొంతమందికి 7 గంటలకు వచ్చినాయి, కొంతమందికి 10 గంటలకు వచ్చినాయి, కొంతమందికి 24 గంటలకు వచ్చినాయి. డబ్బులు తీసుకున్న పరిస్థితులు మరి కూటమి ప్రభుత్వంలో, ఎన్డీఏ ప్రభుత్వంలో ఉంది. కానీ ఆయన ప్రభుత్వం నడిచేటప్పుడు 2 నెలల నుంచి 3 నెలలు పట్టిన పరిస్థితులు ఉన్నాయి. వాళ్ళ మమ్మల్ని విమర్శించేది. ఈవేళ మే నెల వచ్చేటప్పటికి ఖచ్చితంగా ఏదైతే మనం 20,000 వాగ్దానం చేసామో అది సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే డబ్బులతో కలుపుకొని ఖచ్చితంగా చేస్తామని చెప్పి మే నెలలో వేస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు ప్రకటించారు. అలాగే తల్లికి వందనం అసెంబ్లీలోనే చెప్పారు, మా లోకేష్ బాబు గారు కూడా చెప్పారు, ఎంతమంది ఉంటే అంతమందికి కూడా 15,000 చొప్పున వేయడం జరుగుతుంది. ఇంకా ఉన్న స్కీములు అంటారా, ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇంప్లిమెంటేషన్ చేసుకోవాలి. రాత్రి కూడా చెప్పారు, ఖజానా చూస్తే భయం కలిగేలాగా పరిస్థితులు ఉన్నాయి. అయితే మనం అభివృద్ధి చేసి ఆ ఫలాల నుంచి మనం ఆ క్యాలిక్యులేషన్కి మరి రీచ్ అవుతామని చెప్పి ఆయన చెప్పడం జరుగుతుంది. ఎవరికైనా కనీసం 1-1.5 సంవత్సరాలు టైం ఇస్తే ఆ టైంలో ఈ అభివృద్ధితో పాటు సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేయడానికి అవకాశం వస్తుంది. ఎందుకంటే మరి జగన్మోహన్ రెడ్డి గారు కూడా పెన్షన్ 2000 నుంచి 3000కి పెంచుతానని చెప్పి అది 5 సంవత్సరాలకి పెంచడం జరిగింది. కానీ మేము అలా చేయలేదే. గతంలో 100 రూపాయలు ఉన్న పెన్షన్ని మరి ఆ వాళ్ళు వచ్చిన తర్వాత 200 చేశారు రాజశేఖర రెడ్డి గారు. ఆ 200ని ఒకేసారి 5 రెట్లు పెంచి 1000 రూపాయలు చేసి, మళ్ళీ 1000ని 2000 చేసి, 2000ది 3000ది 4000 చేసి ఈవేళ ఇవ్వడం జరిగింది. ఇలాగా ఈ సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా చూసుకుంటూ ఓ పక్కన పోలవరం, ఓ పక్క అమరావతి. ఈ అమరావతికి మరి రింగ్ రోడ్డు వేస్తారు. మరి ఆ చుట్టుపక్కల అన్నీ కూడా మరి ఎక్కడ దారులు అక్కడ మన హైదరాబాదు తలదన్నే పరిస్థితి అమరావతికి వచ్చే పరిస్థితి ఉంది. ఈవేళ అమరావతిలో జరగవలసిన కార్యక్రమాలన్నిటికీ కూడా టెండర్లు కేకేయడం జరిగింది. విశాఖ ఉక్కు మరి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపాదన మీ అందరికీ కూడా తెలుసు. గతంలో ఆయన ఏం చేశారు ప్రతిపాదన అన్నది, ఆయన చేసిన ప్రతిపాదన ఏంటి? ఈ స్టీల్ ప్లాంట్లు ఖాళీ చేసేసి అందులో మనం రాజధాని కట్టేద్దామని చెప్పడం జరిగింది. అది ఎవరు చెప్పారు? సిఎస్గా ఉన్న వ్యక్తి డైరెక్ట్గా ఎల్వి సుబ్రహ్మణ్యం గారు తెలియజేసిన పరిస్థితులు ఉన్నాయి. అంటే మీ అవగాహన రాహిత్యంతో మరి మీ 5 సంవత్సరాల కాలంలో సంక్షేమ ఫలాలు జనానికి అప్పులు చేసి ఇత్తం తప్పితే మీరు ఎక్కడా కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేసిన దాఖలాలు లేవు. ఇవన్నీ కూడా ప్రజలు తెలుసుకున్నారు. అలాగే మన గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా తెలుసుకున్న మూలనే ఇలాంటి మంచి రిజల్ట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు గనక పోటీ చేస్తే డిపాజిట్ కూడా రాదని ఆ ఉద్దేశంతో వాళ్ళు పోటీ కూడా పెట్టల. మీరు ప్రభుత్వంలో ఉండగా దమ్ముగా మనం పోటీ పెట్టడం జరిగింది మీకు. కానీ ఈవేళ మీరు పారిపోయారు ఎన్నికల గోదాల నుంచి. గతంలో అన్నారు మీరు ఎంపీటీసీల ఎలక్షన్లో వదిలేయమని. ఆ వేళ ఉన్న మీరు చేసే నిర్వాకాల మూలంగా స్వేచ్ఛాయుత వాతావరణం లేని కారణంగా మరి ఎలక్షన్ వదిలేయడం జరిగింది. అంతేగాని ఈవేళ ప్రతి ఒక్కళ్ళకే స్వేచ్ఛాయుత వాతావరణం ఉంది. అంటే కొంతమంది చెప్తున్నారు సోషల్ మీడియాలో మాట్లాడిన వాళ్ళని ఇలా చెయ్యాలా అలా చెయ్యాలా అని చెప్పి. గతంలో మీరు చేశారు. సోషల్ మీడియా అంటే సోషల్ మీడియా వేదికే, కానీ ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మరి పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ బాబుని అందరినీ కూడా ట్రోల్ చేసిన పరిస్థితులు. అలాగే మా హోమ్ మినిస్టర్ అనిత గారిని కూడా చాలా దారుణంగా మరి ట్రోల్ చేసిన పరిస్థితులు ఉన్నాయి. అయితే మీరైతే ఒక రకంగాను, మరి మా పార్టీ ఆఫీస్ మీదకి వచ్చి బద్దలు కొట్టేసి హత్యాయత్నాలు చేస్తే ఆ వేళ జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు? ఆయన ఎవరో పట్టాభి గారు బోసిడికే అన్నాడు, అందుకు గాను రెచ్చిపోయి వెళ్ళిపోయారు అన్నారు. తెలుగుదేశం పార్టీ ఆఫీస్కి డీజీపీ ఆఫీస్కి కనీసం ఒక 200 అడుగులు ఉంటుంది, అంతకు మించి దూరం లేదు. అయినా సరే మీరు వాళ్ళని ఎవరినీ కూడా పోలీసు ప్రొటెక్షన్ లేకుండా చేసి మీ ఇష్టానుసారంగా ఆడుకున్న పరిస్థితులే ఈవేళ పార్టీ ఆఫీసుల మీదకి రావడం, గన్నవరంలో జరిగిన ఇన్సిడెంట్స్ కానీ ఇవన్నీ చూస్తూ ఉంటే మీరు కూడా మీరు చేసిన దురాఘాతాలు అన్నీ కూడా ఈవేళ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళుగా వెళ్తూ ఉన్నారు. ఒక్కొక్కళ్ళకి వెన్నులో చలి వచ్చేస్తుంది. ఏంటి అనేది వాళ్ళకు కూడా అర్థం కాని పరిస్థితులు ఈవేళ ఏర్పడినాయి. అంతేకాకుండా మరి మీరు చంద్రబాబు నాయుడు గారిని అసెంబ్లీలో అతి దారుణమైన మాటలు ఆయన సతీమణి గురించి మాట్లాడడం జరిగింది. దానికి నాయకుడు అనే వ్యక్తి కంట్రోల్ చేయవలసిన అవసరం ఉంటే ఆ స్పీకర్ అన్న వ్యక్తి కూడా, స్పీకర్గా ఉన్న ఆ వ్యక్తి ఈవేళ మరి పెద్ద తేడాతో ఓడిపోయిన వ్యక్తి, అతను నవ్వుతూ, స్పీకర్గా ఉన్న వ్యక్తి కనీసం కంట్రోల్ చేయడం మానేసి అతను కూడా నవ్వడం, ఇక్కడ సభానాయకుడిగా ఉన్న వ్యక్తి కూడా మరి వాళ్ళని ఎంకరేజ్ చేయడం. ఎవరైతే చంద్రబాబు నాయుడు గారి మీదకి జోగి రమేష్ అనే వ్యక్తి మరి యుద్ధం చేసినట్టుగా ఒక 50 కారులతో మరి మారణాయుధాలతో ఇంటికి వెళ్ళిపోతే ఆ వారం రోజులు పోయిన తర్వాత అతనికి మంత్రి ఇచ్చేయడు. అంటే నువ్వు దురాగతాలు చేసిన వాళ్ళకి మంత్రులు ఇచ్చావు. ఆ రకంగా నువ్వు నడిపించిన మూలాన ఈవేళ ఈ రకంగా జరుగుతూ ఉంది. అంతేగాని ఎవరి మీద రెడ్ బుక్ ఉండో రాసేసి ఎవరి మీద అన్యాయంగా మాత్రం ఎక్కడా కూడా చర్యలు లేవు. మీరు చేసినవి అన్నీ సోషల్ మీడియాలో వస్తున్నాయి. పోసాని కృష్ణమురళి గురించి పాపం లక్ష్మీ పార్వతి గారు చాలా బాధపడిపోతున్నారు. ఈవేళ ఆయన చూడండి, ఆయన ఎన్ని మాటలు మాట్లాడాడు పవన్ కళ్యాణ్ గారి గురించి, ఆయన ఫ్యామిలీ గురించి. అంత నీచమైన మాటలు ఎవరు కూడా మాట్లాడరు. అలాంటి మాటలు మరి ఆయన అన్న ఆయన అణుచుకుని అలాగే ఉన్నారు. అయితే ఆయన ఎన్నికల్లో చెప్పారు, మేము వస్తాం, నీ సంగతి తోలు తీస్తానన్నాడు. ఆ రకంగా ఈవేళ జరిగిన పరిస్థితులు ఉన్నాయి. మరి అది మీకు కూడా గుర్తుండిపోవాలి. ఎందుకంటే మీరు చేసిన అరాచకాలు ఏంటి? ఒక పార్లమెంట్ నెంబర్ని పైశాచికంగా మీ ఇష్టానుసారంగా మ్యాన్ హ్యాండ్లింగ్ చేసిన పరిస్థితి పోలీసులతోటి. ఈవేళ అతను ఏమైపోయాడు? సుశీల్ కుమార్ అన్న వ్యక్తి ఈవేళ మరి సర్వీస్ నుంచే రిమూవ్ అయిపోయే పరిస్థితి.
ఎవరైనా సరే ఎంతవరకు ఉండాలో పోలీసులు కూడా అంతవరకునే ఉంటేనే దానికి ఇది ఉంటుంది. ఎక్కువ యాక్షన్ చేశారు, ఇలా దెబ్బలు తిన్నారు. ఈవేళ కూటమి ప్రభుత్వం పట్ల ప్రజలందరూ కూడా చాలా సంతృప్తిగా ఉన్నారని చెప్పి ఎక్కడా కూడా ఇబ్బందులు లేకోకుండా రాక్షసత్వానికి పైశాచికంగా ఉన్న ప్రభుత్వం వెళ్ళిపోయింది. ఈవేళ ఎవరి పని వాళ్ళు శుభ్రంగా చేసుకుంటూ హాయిగా మరి కాలం గడుపుతున్న పరిస్థితులు ఉన్నాయి. మరి రోడ్లు కానీ, మరి ఏదైతే అభివృద్ధి కార్యక్రమాలు చెప్పారో ఆ కార్యక్రమాలన్నీ పూర్తి చేస్తారని, సంక్షేమ కార్యక్రమాలన్నీ ప్రజలకు అందుతాయని చెప్పి ఈ ప్రెస్ మీట్ పరంగా తెలియజేస్తూ, మరి బడ్జెట్ కూడా చాలా చక్కగా మరి బీసీలకు కానీ ఎస్సీలకు కానీ నిమ్న వర్గాలన్నిటికీ కూడా మరి న్యాయం చేసే బడ్జెట్ పెట్టిన మన ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి మరొక్కసారి కూటమి నాయకులందరినీ కూడా ఈ ఎన్నికలో మరి సహకరించి మీరందరూ కూడా ఒక 30 రోజులుగా కష్టపడిన కష్టానికి ఫలితం దక్కిందని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.